హలో అందరికీ, welcome back our channel. అందరికీ దివాళీ శుభాకాంక్షలు అండి. సో ఇది దివాళీ ముందు రోజు అనమాట. ఎర్లీ మార్నింగే లేచింది మా పాప. నేను ఏదో వర్క్ చేస్తూ ఉంటే ఇవి నేను క్లీన్ చేస్తా అని చెప్పేసి పొద్దున్నే 6:30 కూడా కాలేదు, 5:30 6:30 అయింది. ఆ లోపు అవన్నీ క్లీన్ చేసింది. ఈ మధ్యన ఏంటో పొద్దున్నే లేచి వాకిలంతా ఊడుస్తుందన్నమాట. తన మూడ్ అన్నమాట. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు కొంచెం వెరైటీగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా బజార్కి అయితే వెళ్ళినామన్నమాట. చిన్న చిన్న పువ్వులు సామాన్లు తీసుకోవడానికి, దేవుని సామాన్లు తీసుకోవడానికి వెళ్ళాము. కానీ ఎంత బాగుందో అసలు, లక్ష్మీనగర్ కలకలలాడుతుందండి. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఫ్లవర్స్ కానీ, దీపాలు పెట్టుకోవడానికి ముగ్గులు, బంతిపూలు, లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు వెరైటీ వెరైటీగా. పోయిన ఇయర్లో నేను ఆవేశపడి తీసుకున్నా అనిపించింది, కానీ ఈ ఇయర్లో చాలా బాగా వచ్చినాయి అసలు అమ్మవార్లు. అమ్మవార్లను చూస్తూ ఉంటే నా కళ్ళు సరిపోలేదు అనమాట. నేను అడిగిన తీసుకుందాం తీసుకుందాం అని అంటే ఇంకోటి ఉంది కదా, ఇంకోటి ఎందుకులే అని చెప్పేసి అన్నాడు. కానీ స్టిల్ నిజంగా చాలా బాగున్నాయి అమ్మవార్ల ఫేస్లు అయితే. ఒక్కొక్క వేరియేషన్ ఉన్నది ఒక్కొక్క అమ్మవారి ఫేస్లో, డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి పోయిన ఇయర్ కంటే. ఇంకా తర్వాత ఇక్కడ నేను ముగ్గు వేయడానికి అవి తీసుకున్నా, వాటిని ఏమంటారో తెలీదు. అయితే అవి తీసుకుంటే ఈ ఆంటీకి ఎక్కడ దొరుకుతున్నాయో తెలియదట. అయితే ఇక్కడే దగ్గరే తీసుకున్నాము అని చెప్పి ఒకసారి చూస్తా అని అంటే ఆమె ఇయ్యట్లేదు. ఆ తర్వాత ఇంకా ముందుకైతే వెళ్ళినాము. నాకైతే ఈ గల్లగురి తీసుకోవాలని మస్తు ఉండే, కానీ 100 రూపీస్ 150 అట్లా చెప్తున్నారు. ఇంకా అవంతా అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళినాము. ఇంకా మా పాప కొబ్బరి బొండ తాగుతా అంటే తాగింది. తర్వాత నేను ఇవన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా, ఆ రోజు అంటే చాలా కష్టమవుతుంది అనమాట. ఇంకా దివాళీ రోజు ఎర్లీ మార్నింగ్ లేచినాం. అప్పటికి మా లైన్లో ఎవరు లేవని కూడా లేవలేదన్నమాట. అప్పటికి ఎవరు లేవరు, నేనే ముందు లేస్తా. ఎందుకనంటే నాకు పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది. వాళ్ళు లేచేసరికి నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటేనే నా పని అవుద్ది, లేకపోతే వాళ్ళు సతాయించడు దానికి నేను ఇబ్బంది పడతా, ఆ పని అక్కడే అయిపోతుంది అనమాట. నేను ఎంత ఎర్లీగా లేస్తే అంత ఫాస్ట్గా పని అయిపోతుంది. చూస్తున్నారు కదా అసలు ఈ క్వార్టర్స్ ఎంత పెద్దగా ఉంటాయో, చాలా పెద్దగా ఉంటాయి, పని కూడా అంత ఉంటుంది అనమాట. దాన్ని క్లీన్ చేయడానికి హాఫ్ అన్ అవర్ 1 అవర్ దానికే కేటాయిస్తా. అందుకే అంత ఫాస్ట్గా లేస్తే అంత ఫాస్ట్గా పని అయిపోతుంది. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకొని రూమ్లన్నీ కడిగేసిన తర్వాత బయట కూడా అంత పని చేసుకున్నా. అప్పటికే ఎవరు లేవలేదు. ఇంకా ఇక్కడ అమ్మవారి పాదాలు వేస్తున్నాను అనమాట. ఎందుకు ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు అమ్మవారి పాదాలు వేస్తే మన ఇంటికి లక్ష్మీ కటాక్షం అంటే అమ్మవారు వస్తుంది అని ఒక నమ్మకం అన్నమాట నాకు. సో అందుకనే అట్లా వేస్తాం.
పండుగలప్పుడు ఇలా మంచిగా ముగ్గులు పెట్టుకుంటేనే మనకి అమ్మవారు వస్తుంది అని అట్లా నమ్ముతా అన్నమాట నేను. అయితే ఇక్కడ నేను ఒక ముగ్గు వేద్దామని అనుకున్నా, అది మర్చిపోయినా, నాకు గుర్తు రాలేదు. సో నేను ఏదో వేద్దాం అనుకొని ఏదో వేసిన. యాక్చువల్గా నాకు ముగ్గులు బాగా వస్తాయి, కానీ ఆ రోజు ఏందనంటే టైం బాగా ఓవర్ అయిపోయింది. నేను అన్నిటికీ గడపలకి అన్నిటికాడ ముగ్గులు వేసుకుని వచ్చేసరికి మస్తు టైం అయింది, ఏదో వేసేసిన. అయితే ఇక్కడ అమ్మవారికి నైవేద్యం చేస్తున్నా. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం చేసిన తర్వాత ఇంకా దేవుడు దగ్గరకి వెళ్దామని అట్లా ప్రిపేర్ చేద్దామని అనుకున్నా. సో ఇది సిమ్లో పెట్టేసి ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసి ఇక్కడ గుమ్మడికాయ తీసుకున్నాము. మేము ఎవ్రీ దివాళికి గుమ్మడికాయ కడతాము. సో ఇంకా గుమ్మడికాయకి పసుపు పెట్టి పక్కకు పెట్టిన, కొంచెం ఉల్లారుతుంది కదా అని. ఆ తర్వాత ఇంకా మా ఆయన ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిండు. డ్యూటీకి వెళ్ళేసి వచ్చేదాకా నేను మిగతా పనులన్నీ చేసుకున్నా. ఆయన వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యిండు. ఇంకా ఆయననే దీపం ముట్టిస్తాడు అనమాట. అంటే మ్యాక్సిమం ఆయననే దీపం పెడతాడు డైలీ. ఇంటికి యజమాని పెడితే మంచిది కదా, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని ఒక అయ్యగారు చెప్పిండు. సో అందుకని అప్పటి నుండి వెళ్ళి మేము ఆయననే ఎక్కువ పెట్టడానికి ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఇంకా ఆయన పెడుతుంటే నేను పక్కన ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటా. ఇద్దరం కలిసి మొక్కుకుంటాం. ఎప్పుడు దీపం పెట్టినా కూడా ఇద్దరం కలిసే పూజ చేసుకుంటాము. అయితే ఇక్కడ సెల్లులో పెట్టుకున్న కనకధార స్తోత్రాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు ఇవన్నీ సెల్లులో పెట్టుకొని మేము పూజ చేసుకుంటాం ఎప్పుడైనా కూడా. ఆ తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మంచిగా మొక్కుకున్నాం మేము. అందరం బాగుండాలి, మంచిగా అంత మంచిగా జరగాలని అనుకుంటాం ఎప్పటికీ. ఆ తర్వాత ఇంకా గుమ్మడికాయకి ధూపం వేసినాం, హారతి ఇచ్చి ధూపం వేసి. ఎప్పుడైనా కూడా గుమ్మడికాయకి ధూపం వేస్తే మంచిదంట. మనం గుమ్మడికాయ కట్టే ముందు ధూపం వేయాలంట. హారతి ఇచ్చి ధూపం వేసి మంచిగా మంచిగా మొక్కి దర్వాజాకు కట్టుకోవాలంట. ఆ తర్వాత ఇక్కడ బంతిపూలు ముందు రోజు గుచ్చిన కదా, అందుకే ఈరోజు పని ఈజీ అయిందన్నమాట. ఇంకా ఎక్కడే అక్కడ కట్టేసిండు మంచిగా. ఇట్లాంటి ఫెస్టివల్స్ అప్పుడు ఇట్లా దర్వాజాలకి బంతిపూలు కడితేనే ఆ ఇల్లుకి అందం వస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఆ రోజంతా ఇల్లునే చూసుకోబుద్ధి అవుతుంది, బంతిపూలతోని అంత లుక్ ఉంటుంది అనమాట. అంటే ఈ దివాళీకి కాదు, దివాళీ కాదు కానీ ఇంకా ఏ ఫంక్షన్ అయినా కూడా, ఫెస్టివల్స్ అయినా కూడా బంతిపూలు కట్టితే ఆ లుక్కే వేరుంటుంది. ఆ తర్వాత ఇంకా స్వస్తికుని మంచిగా ఇవన్నీ బొట్లు పెట్టేసి పైన కట్టేసిండు. ఆ తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర నేనైతే పూజ చేసుకున్నా. ఈ వీడియో మా పాప తీసిందనమాట.
ఇంకా తులసమ్మ దగ్గర పెట్టేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరినాము. శివాలయంలో చాలా తక్కువ ఉండే మంది, అప్పుడే మార్నింగ్ వెళ్ళినాం కదా, 8:30కి అట్లా వెళ్ళినాము, మంది తక్కువ ఉండే. అయితే నేను ఎప్పటి నుంచో అభిషేకం చేద్దామని అనుకున్నా గర్భగుడిలా, కానీ ఆ అనుగ్రహం ఎప్పుడు వస్తుందో నాకైతే ఎప్పటి నుండో ఆ కోరిక ఉంది. నేను ఎప్పుడైనా కూడా అనుకునేదాన్ని కానీ మిస్ అయ్యేదాన్ని. వచ్చినాం కానీ అయ్యగారు లేకుండే, అప్పుడే స్టార్ట్ కదా, మంది అప్పుడే వస్తున్నారు. ఇంకా బయట ఇక్కడ ఒక చిన్న శివుడు ఉంటాడు, అక్కడ అభిషేకం చేసిన నేను, దీపం కూడా పెట్టేసిన. అయితే నేను ఏం చేసినా నాకు వీళ్ళిద్దరు పొత్తుకొస్తారన్నమాట, నేను చేస్తా, నేను కొబ్బరికాయ కొడతా, నేను మొక్కుతా, నేను బొట్టు పెడతా అని చెప్పేసి. ఇంకా మా ఆయన మొక్కుతా ఉంటే ఇంకా మా పెద్ద పాప కూడా మొక్కింది. మంచిగా మొక్కుకుంటారు వీళ్ళు. అయితే ఏమని మొక్కిందట అంటే, మంచిగా చదువు రావాలి, మమ్మీ డాడీ చెల్లి అందరం బాగుండాలని చెప్పేసి మొక్కిందట ఆమె. ఆమెకి శివుడు అంటే చాలా ఇష్టం, శివుడైనా కూడా అమ్మవారైనా కూడా చాలా నమ్ముతుంది, మంచిగా మొక్కుతుంది. అయితే ఇక్కడ నంది దగ్గర కూడా చెవులో మొక్కిందన్నమాట. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ, ఎప్పుడు టెంపుల్కి వచ్చినా కొబ్బరికాయ కొట్టిమని అంటారు. మంచిగా కొబ్బరికాయ కొట్టించినాక కాసేపు అక్కడే తిన్నారు. తిన్నాక మళ్ళీ రామాలయంకి వెళ్ళినాము, అక్కడ కాసేపు కూర్చున్నాము, అక్కడ దర్శనం చేసుకున్నాము. కొంచెం మంది తక్కువనే ఉండే. ఇక్కడ హనుమాన్ని కూడా మంచిగా మొక్కుతుంది, హనుమాన్ చాలీసా మొత్తం పాడుతుంది నా బిడ్డ, మంచిగా చదువుతుంది హనుమాన్ చాలీసా. డైలీ నైట్ పడుకునేటప్పుడు హనుమాన్ చాలీసా పెట్టుకొని పడుకుంటుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత బాంబులు తీసుకోవడానికి అయితే వెళ్ళినాము. ఇక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఉంటారన్నమాట, మా ఆయన వాళ్ళ కొలీగ్. ఎవ్రీ ఇయర్ ఇక్కడే తీసుకుంటాము ఆ బ్రో దగ్గర, చాలా బాగుంటాయి. మళ్ళీ కొంచెం డిస్కౌంట్ చేసి ఇస్తారనమాట. ఈసారి పోయిన ఇయర్ కంటే ఈసారి బాంబులు ఎక్కువ తీసుకున్నాం మేము, కొంచెం ఎక్కువ పేలుద్దామని అనుకున్నాం. ఇంకా మళ్ళీ చౌరస్తాకి వచ్చినాము ఫ్లవర్స్ తీసుకుందామని. మల్లెపూలు చాలా బాగున్నాయి, సన్నజాజి నాకు చాలా ఇష్టం. తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా బయట ఊడ్చి చల్లి మళ్ళీ ముగ్గులు వేసుకున్నాము. అంటే దివాళీ రోజు మార్నింగ్ ఈవినింగ్ చల్లుతాం కదా, సో మేము కూడా అట్లనే చల్లుతాము మార్నింగ్ ఈవినింగ్. ఈవినింగ్ బయట చల్లి ముగ్గేసి బంతిపూలు అన్నీ మంచిగా డెకరేట్ చేసిన. కొంచెం తొందరగా స్టార్ట్ చేసిన అన్నట్టు. తొందరగా స్టార్ట్ చేస్తేనే మళ్ళీ నేను అనుకున్న టైంకి దీపాలు పెట్టవచ్చు అని చెప్పేసి దాని టైం దానికే కేటాయించిన. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా రెడీ అయ్యి మా ఆయన నేను మంచిగా లక్ష్మీ పూజ చేసుకున్నాం. ఇప్పుడు కూడా సేమ్ అష్టలక్ష్మి స్తోత్రాలు అవన్నీ సెల్లులో పెట్టుకున్నాము. అయితే నా దగ్గర బుక్ లేకుండే, అందుకని చెప్పేసి సెల్లులో పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాం మేము. మంచిగా మంచిగా లక్ష్మీ కటాక్షం కలగాలని చెప్పేసి మంచిగా పూజ చేసుకున్నాం, మంచిగా అనిపించింది. అయితే ఈ వీడియో మా పాప తీస్తుందన్నమాట.
అయితే మా చిన్నామె పడుకున్నది అప్పటికే, ఇంకా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత వెంటనే పడుకున్నది. ఆ రోజు మంచిగా దేవుని రూమ్ చాలా బాగా అనిపించింది. ఫొటోస్ అయితే ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా మంచిగా అనిపించింది, మనసంతా నిమ్మలంగా అనిపించింది. ఇంకా తర్వాత దీపాలు పెట్టడానికి అయితే బయటకు అయితే వచ్చినాము. నాకంటే అందరు ముందే పెట్టేసిర్రు, నేనే ఫస్ట్ రెడీ అయినా కానీ లేట్ అయిపోయింది. ఇంకా దీపాలు అయితే పెట్టేసినాము, తులసమ్మ దగ్గర కూడా పెట్టేసి ఒక ఫొటోస్ అయితే దిగినాం అన్నమాట. కొన్ని రీల్స్ కూడా తీసినాము. మా ఆయన నేను మంచిగా రెడీ అయినాం కదా, కామెంట్ చేయర్రి. మంచిగా అనిపించింది, మంచిగా జరుపుకున్నాం దివాళీ. పోయిన ఇయర్ కంటే ఈ ఇయర్ మంచిగా జరుపుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం, మంచిగా అనిపించింది. మీరు ఎలా జరుపుకున్నారు ఈ దివాళీ నాకు కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగా జరుపుకున్నాం. కానీ ఒక చిన్న అప్సెట్ అయినాం, మా చిన్నది పడుకున్నది అనమాట. పాపం దానికోసమే బాంబులన్నీ కొనుక్కొస్తే అన్నీ మేమే పేల్చినాం అనమాట. ఇంకా లేపి మరీ మా ఆయన కాసేపు అట్లా తిప్పించిండు. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.